Hi friends, welcome to Raju mama one channel. ఈరోజు మనం కృష్ణాజిల్లా పెడన పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ పైడమ్మ అమ్మవారి స్థల పురాణము మరియు అమ్మవారి యొక్క మహిమలు గురించి తెలుసుకుందామండి. శ్రీ అమ్మవారి యొక్క సంబరాలు మరియు ఉత్సవాలు ప్రతి సంవత్సరం మార్గశిర శుద్ధ పౌర్ణమి నుండి 11 రోజుల వరకు జరుగుతాయండి. ఈ సంవత్సరం 14/12/2024 శనివారం నుండి 24/12/2024 మంగళవారం వరకు జరుగుతాయండి. శ్రీ పైడమ్మ అమ్మవారు వెలసిన తీరు మరియు అమ్మవారి మహిమల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. 1600 శతాబ్దంలో పైడమ్మ అమ్మవారు తోటవారి ఆడపడుచుగా జన్మించి దాసువారి కోడలుగా పేరుగాంచినారు. ఈ అమ్మవారు ఒకానొక రోజున పెడన గ్రామంలో గల కృష్ణమ్మ అను నామకరణం గల బావి దగ్గరకు నీళ్లు తెచ్చుకుంటకు వెళ్ళగా అక్కడ కొంతమంది పోకిరి వాళ్ళు ఒక స్త్రీని దుర్భాషలాడుచు నీచమైన మాటలతో బిగ్గరగా తిట్టుచుండగా ఆ మాటలు విని అమ్మవారు వినలేక భరించలేక బాధపడుతూ భూదేవి మాతను నీలో ఐక్యము చేసుకోవలసిందిగా పైడమ్మ అమ్మవారు ప్రార్థించి బావిలో పడిపోయినారు. అప్పుడు భూదేవి కరుణించి అమ్మవారిని తనలోని ఐక్యం చేసుకుంటకు క్షణంలో భూమి కంపించగా శ్రీ పైడమ్మ అమ్మవారు భూదేవి మాత ఒడిలో చేరినారు. కొంతకాలమునకు ప్రస్తుతం ఉన్న పైడమ్మ ఆలయం వెనక భాగము గల చెరువులో అమ్మవారు శిలారూపం అయి ఉన్నది. పెడన గ్రామమునకు వ్యవసాయ కూలీ పనులు చేసుకుంటకు పరిసర గ్రామముల నుండి వచ్చిన కూలివారు ఆ చెరువులో బట్టలు ఉతుకుకొనుచుండగా శిలారూపమై ఉన్న శ్రీ పైడమ్మ తల్లి అమ్మవారు రాతి మీద బట్టలు ఉతుకుతున్న ఒక స్త్రీ పైన గణాచారి రూపంలో ఉల్లాసంతో ఒంటి మీదకు వచ్చి పుట్టింటి వారైన తోట వంశీయులు, అత్తింటి వారైన దాసి వంశీయులు ఇచ్చట గుడి కట్టించి ప్రతి సంవత్సరం మార్గశిర శుద్ధ పౌర్ణమి నాడు మొదలుకొని 11 రోజులు శ్రీ పైడమ్మ అమ్మవారి ఉత్సవములు చేయవలసిందిగా గణాచారి ద్వారా చెప్పినట్లు ప్రచారంలో ఉన్నది. 1925వ సంవత్సరంలో శ్రీ పైడమ్మ అమ్మవారి దేవాలయంనకు శ్రీ దాసు వెంకటాచలం, శ్రీ తోట రామయ్య గారు అనువారు పునర్నిర్మాణం చేసి ఉన్నారు. అప్పటి నుండి తోట వంశీయులు మరియు దాసు వంశీయులు పూజాది కార్యక్రమంలో నిర్వహించుచున్నారు. ఈ ఉత్సవ కార్యక్రమంలో సిడిబొమ్మకు చాలా ప్రాధాన్యత కలదు. పూర్వం సిడిబొమ్మకు బదులుగా మనిషి ఉపవాసం ఉండి ఆ మనిషినే సిడిబొమ్మగా ఎడ్ల బండికి కట్టి ఊరేగించుచుండగా ఆలయంలోకి వచ్చి మొక్కుబడులు తీర్చుకునేవారు. బ్రిటిష్ ప్రభుత్వం వారి పాలనలో కలెక్టర్ గారు అమ్మవారి దర్శనార్థం ఆలయంనకు వచ్చి సిడిబండికి మనిషిని కట్టు ఆచారము భయంకరంగా ఉన్నదని ఆ పద్ధతికి స్వస్తి చెప్పి సిడిబండికి బదులు సిడిబండికి మనిషిని బదులు సిడి బొమ్మలను బొమ్మలుగా కట్టవలసిందిగా ఆదేశించిన మీదట ఆనాటి నుంచి ఈ రోజు వరకు సిడిబండ్లకు బొమ్మలు కట్టి మొక్కుబడులు తీర్చుకొనుచున్నారు. సంతానము లేనివారు ఆలయము చుట్టూ పానాశర్మ పడిన వారికి సంతానము కలుగును అనే నమ్మకము వాడుకలో నున్నది. ఇప్పటికీ పూర్వాచారం ప్రకారం శ్రీ అమ్మవారు అలంకార రంగులు పూర్తి అయిన తరువాత బందర్ నుండి, బందర్ అంటే మన మచిలీపట్నం నుండి ఊరేగింపుగా మార్గశిర పౌర్ణమి రోజున కృష్ణమ్మ బావి దగ్గర దాసువారు నైవేద్యము మహానివేదన శ్రీ అమ్మవారికి సమర్పించిన తదుపరి ఘటం గుడి వద్ద తోటవారు నైవేద్యములు సమర్పించిన తదుపరి పుట్టింటి వారైన తోట వంశీయులు కృష్ణమ్మ బావి దగ్గర పూజాది కార్యక్రమాలు మరియు మంగళహారతులు నిర్వహించిన తరువాత శ్రీ అమ్మవారిని దేవాలయం నందు ప్రవేశించుదురు. అమ్మవారికి ఈ 11 రోజులు జాతర ఉత్సవములలో 5వ రోజు, 7వ రోజు, 9, 10, 11 రోజులు అత్యంత ప్రీతిపాత్రమైన రోజులు. ఆ రోజులలోనే చాలామంది భక్తులు మొక్కుబడులను తీర్చుకొనుట ఆనవాయితీగా వచ్చుచున్నది. అమ్మవారికి 10 రోజులు జాతర ఉత్సవంలో నిర్వహించిన తదుపరి 11వ రోజున అత్తింటి వారైన దాసువారి ఇంటి దగ్గర నుండి మహానైవేద్యమును మేళతాళములతో తీసుకొని వచ్చి అమ్మవారికి సమర్పిస్తారు. అనంతరం శ్రీ అమ్మవారికి మేళతాళములతో, విద్యుత్ దీపాలంకరణలతో, బాణాసంచాలతో ఆలయం నుండి తొలుతగా అత్తింటి వారైన దాసువారి ఇంటికి వచ్చి వడిమాల కట్టించుకుని పూజాది కార్యక్రమం నిర్వహించి తదుపరి తమ్ముడైన శ్రీ పోతురాజు వారి ఆలయమునకు వెళ్ళి పూజాది హారతులు అందుకుని తదుపరి పూర్వాచారం ప్రకారము పుట్టింటి వారైన తోటవారి ఇంటికి వచ్చి వడిమాల కట్టించుకుని అతి వైభవముగా గ్రామోత్సవము జరుపుకుని ఘటం గుడి దగ్గరకు వెళ్ళి హారతులు అందుకుని తిరిగి ఆలయములోకి ప్రవేశించును. తదుపరి ఆలయమునందు శ్రీ పైడమ్మ అమ్మవారికి ఊయల సేవ అనంతరం మంగళహారతులతో ఉత్సవము పూర్తి అవుతుంది.